శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వేణకృత శంకరస్తుతి. వేణుడిట్లు ప్రార్థించెను. ప్రభు శంకర, దేవుడవు, ఈశానుడవు, అభవుడవు, చంద్రభూషణుడవు అగు నీకు శరణాగతుడగుచున్నాను. నీవు మహాదేవుడవు, మహాత్ముడవు, జగత్పతివి, దేవదేవేశ్వర, సర్వశత్రునాశక, ఇంద్రశక్తిని అదుపులో ఉంచువాడా, దైత్యుల చేత పూజించబడువాడా, విరూపాక్ష, సహస్రాక్ష, ముక్కంటి, కుబేర సఖ, నీకు నమస్కారం. సర్వత్రా పాణిపాద అక్షి మస్తక ముఖాల రూపాల్లో, శ్రవణాల రూపంలో సమస్త విశ్వాన్ని ఆవరించి ఉన్నావు. అన్ని చోట్ల ఉన్నావు. నీవు శంకుకర్ణుడవు, కొనదేలిన చెవులు కలవాడవు, మహాకర్ణుడవు, కుంభకర్ణుడవు, సముద్రాలకు నిలయుడవు, గజేంద్రకర్ణుడవు, గోకర్ణుడవు, పాణికర్ణుడవు అగు నీకు నమస్సులు. ఓ శతజిహ్వ శతావర్త, అనేక జడలు కలవాడా, శతోదర శతానన, గాయకులు నిన్ను పాడుచున్నారు, సూర్యారాధకులు నిన్నే ఆరాధిస్తున్నారు. ఓ శతక్రతు, నిన్ను వారంతా పరబ్రహ్మగా పరిగణిస్తున్నారు. ఓ మహామూర్తి, నీ అనంతమైన మూర్తిలో సముద్రాలు, మేఘాలు, దేవతలు అందరూ పశువుల కొట్టంలో ఆవులకు వలె ఆశ్రయం పొంది ఉన్నారు. ప్రభో, నీ శరీరంలో చంద్రాగ్ని వరుణులను, నారాయణ సూర్య విరించి బృహస్పతులను దర్శిస్తున్నాను. దేవా, నీవు కారణం, కార్యం, క్రియకు కారణుడవు. సర్వం నీ నుంచి ప్రభవించును. నీవే ప్రళయానివి, సదసదైవతానివి నీవే. భవా, నీకు నమస్కారం. శర్వ, వరద, ఉగ్రరూపి, అంధకాసుర నాశక, పశుపతి, త్రిజటేశ్వర, త్రిశీర్ష, త్రిశూలధర, త్రినేత్ర, త్రిపుర సంహారక, నీకు నమోవాకములు. ముండివి, చంద్రుడవు, అండరూపివి, జగజ్యోనివి, డిండిమహస్తుడవు, డిండిముండరూపివగు నీకు ప్రణామములు. ఊర్ధ్వకేశివి, ఊర్ధ్వదంష్ట్రుడవు, శుష్కుడవు, విరూపివి, ధూమ్ర లోహిత కృష్ణ వర్ణుడవు, నీలకంఠుడవు అగు నీకు నమస్సులు. నీకు సాటి ఎవ్వరూ లేరు. వికృతాకారుడవు నీవు, అయినా సర్వకళ్యాణకరుడవు, సూర్యుడవు, ఆదిత్య మాలాధారివి. నీ రూపమే నీకు ధ్వజమాలికలు. మానము అతిమానము నీవే, పాటవమంతా నీ రూపమే. సమస్త గణాధీశులకు ప్రభువు నీవే. వృషభస్కంధుడవు, మమాధానుష్కుడవు, నీకు నమస్సులు. నీవు సంక్రందనుడవు, చంద్రుడవు, పత్రధార పుటములు గలవాడవు, హిరణ్యవర్ణుడవు, కనకాభ శరీరుడవు, నీకు ప్రణామములు. స్తుతించబడిన వాడవు, స్తుతించబడదగిన వాడవు, స్తుతి రూపాన నిలిచివాడవు నీవే, నీకు నమస్సులు. సర్వుడవు, సర్వభక్షకుడవు, సర్వభూత శరీరవి నీవు, వినతుడవు నీవు, తృణ జటాధారివి నీవు, అట్టి నీకు నమోవాకములు. ఓ కృశనాస శయిత ఉత్థిత స్థిత ధావక ముండిత శిరస్కుడా కుటిలుడా, నీకు నమస్కారాలు. ఓ నర్తనశీలి లయవాదితశ్రాలి వాదిత్రశాలి నీకు నమస్సులు. నాట్య ప్రదర్శనలోల ముఖవాద్య ప్రవీణ జ్యేష్ఠ శ్రేష్ఠ అత్యంత బలశాలులను నిర్జించువాడ మృత్యునాశక కాలస్వరూప లయరూప నీకు నమస్కారం. ఓ పార్వతీ ప్రియ భైరవ ఉగ్ర దశబాహు నీకు ప్రతినిత్యము నమస్సతాలు. చితి భస్మ ప్రియ కపాలహస్త విభీషణ భయంకర కఠోర వ్రతధర వికృతముఖ పవిత్రమైన తీవ్ర దృష్టి కలవాడ పక్వం చేసిన ఆమమాంస లోలుప తుంబి వీణాప్రియ నీకు ప్రణామములు. వృషాంక వృక్షరూప ఆంబోతు రంకె వంటి కంఠధ్వని గల ప్రభు కటంకట భీమ పరా అపరా స్వరూప నీకు నమస్సులు. ఓ సర్వశ్రేష్ఠ వర వరద నిరాసక్త కర్మఫలదాత రుద్రాక్ష మాలాధర విభేద భేద భిన్న రూప ఛాయారూప ఊష్మరూప అఘోర ఘోర రూప ఘోర ఘోరతర నీకు నమస్సులు. శివ నీకు ప్రణామం. శాంత శాంతతమ రూప బహునేత్ర కపాల ఏకమూర్తి నీకు నమోవాకములు. క్షుద్ర రూప లుబ్ధ రూప యజ్ఞభాగ ప్రియ పంచాల శ్వేతాంగధర యమ నిరోధక విచిత్రమైన పెద్ద గంట కలవాడ గంట మరియు ధాతు నివాసం కలవాడ వందల వేలు గంటలు కలవాడ గంటల మాలిక ధరించువాడా నీకు అనంత ప్రణామములు. ప్రాణవాయు సంఘటన శక్తితో గర్వించువాడా కిలికిలినాద ప్రియ హుంకార రూప హుంకార ప్రియ నీకు ప్రణామములు. సమసమ గృహ వృక్ష నివాసిని గర్భ మాంస శృగాల శిశుమాంస భోజియగు నక్క తారక తర నీకు నమోవాకాలు. యజ్ఞరూప యాజక హుత ప్రహూత యజ్ఞవాహక హవ్యరూప తప్య తపన నీకు నమస్కారం. పయస్వరూప తుండవతి అన్నదాత అన్నపతి నానా అన్నభోజి నీకు ప్రణామములు. సహస్ర శీర్ష సహస్ర చరణ సహస్రోద్యత శూలి సహస్రాభరణ బాలానుచర గోప్త ఆబాల లీలావిలాసి బాలరూప వృద్ధరూప క్షోభించినవాడ క్షోభింపచేయువాడ గంగాలులిత కేశ ముంజకేశ నీకు నమస్కారం. షట్కర్మ సంతోషి కర్మత్రయ నిరత నగ్న ప్రాణ చంద కృశ స్ఫోటన చతుర్విధ పురుషార్థ రూప చతుర్విధ పురుషార్థ ప్రతిపాదక నీకు నమోవాకములు. ప్రభు సాంఖ్యశాస్త్రం నీవే, ఆ సాంఖ్య సారతత్వం నీవే, సాంఖ్యయోగ శాస్త్రాధివేతవు నీవే, విరధుడవు రథుడవు చతుష్పద రధికుడవు నీవే. ఇట్టి నీకు నమస్కారం. మృగచర్మధర సర్పయజ్ఞోపవీత వక్త్ర సంధాన కేశ ముఖానికంటుకున్న కేశములు కలవాడా హరికేశా నీకు ప్రణామం. మూడు కన్నులు గల అంబికాపతి వ్యక్తావ్యక్త స్వరూప విరించి నీకు నమస్కారం. కామ కామదాత కామహర తృప్తాతృప్త విచారక సర్వదాత పాపనాశక కల్పసంఖ్యా విచారక నీకు నమోవాకములు. మహాసత్వ మహాబాహో మహాబల మహామేఘ మహాప్రక్ష మహాకాల మహాద్యుతి మేఘవర్త యుగావర్తక చంద్ర సూర్యపతి నీకు నమస్సులు. అన్నానివి నీవు, అన్నభోక్తవు నీవు, పక్వభోజివి, పావనోత్తముడవు. జరాయుజ అండజ స్వేదజ ఉద్భిజాలనే నాలుగు రకాల జీవసమూహం నీవే. ఈ చరాచర జగత్తు సృష్టించినది నీవు, దీన్ని రక్షించి లయం చేసేది నీవే. బ్రహ్మవేత్తలకు వారు నిన్ను సృష్టికర్తగా, బ్రహ్మవేత్తలకు పరమగమ్యంగా పేర్కొంటారు. నీవు మనస్సు యొక్క వెలుగువు, దివ్య జ్యోతుల్లోని వాయువు నీవే. హంస వృక్షంపై తిరిగే మధుకరమని నిన్ను బ్రహ్మవాదులు ప్రశంసిస్తారు. ఋగ్యజుస్సామ వేదమయుడవు నీవు. వేదోపనిషత్తులు ఎల్లప్పుడూ నిన్నే స్తుతి చేస్తాయి. బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర తదితర వర్ణాలు నీవే. మేఘ బృందం, విద్యుత్తు, ఆసనిపాతం, సంవత్సర ఋతుమాస పక్షములు, యుగములు, నిమేష కాష్టాలు, నక్షత్ర గ్రహ కళలు అన్నీ నీ రూపాలే. నీవు వృక్షాల్లో అర్జున వృక్షానివి, గిరుల్లో హిమవంతానివి, మృగాల్లో వ్యాఘ్రానివి, పక్షుల్లో వైనతేయుడవు, సర్పాల్లో అనంతుడవు, సముద్రాల్లో క్షీరసముద్రానివి, యంత్రాల్లో ధనుసువు, ప్రహరణాల్లో వజ్రానివి, వ్రతాలలో సత్యానివి. ద్వేషం, కోరిక, రాగమోహాలు, క్షమాక్షమల, వ్యవసాయం, ధృతిలోభం, కామక్రోధ జయాపజయాలన్నీ నీవే. నీ వద్ద బాణాలు, గదలు, ధనుసులు, ఖట్వాంగాలు, తూనీరాలు ఉన్నాయి. నీవు చేత్తవు, భేత్తవు, ప్రహర్తవు, మంతవు, నేతవు, సనాతనుడవు. దశలక్షణ లక్షితమైన ధర్మానివి. అర్ధకామాలు నీవే. సముద్రాలు, నదులు, గంగా, పర్వత సరోవరాలు, లతలు, తృణాలు, ఓషధులు, పశు మృగ పక్షి గణాలన్నీ నీవే. ప్రభు, ద్రవ్య కర్మగుణాల ఉద్గమం, కాలమనే పుష్పం, దాని ఫలం ఇచ్చేది నీవే. వేదాల ఆద్యంతాలు, గాయత్రి, ప్రణవ, ఓంకారం, లోహిత, హరిత, నీల, కృష్ణ, పీత, శ్వేత, కద్రు, కపిల, కపోత, మేచకాది వర్ణాలన్నీ నీ విలాసాలే. వర్ణరాహిత్యం, వర్ణత్వం, కర్తృత్వం, ఉపసంహరణమంతా నీవే. నీవు ఇంద్రుడవు, యముడవు, వరుణుడవు, కుబేరుడవు, వాయువు, రాహువు, అగ్నివి. నీవు శిక్షాహోత్రుడవు, త్రిసువర్ణ ఛందస్వరూపివి, యజుర్వేదంలోని శతరుద్రీయమువు, పవిత్రులలో పవిత్రుడవు, శివంకరులలో శివంకరుడవు. తిందుక గిరిజ తరువులు, అందరికీ జీవనరూపమైన ముద్గ ధాన్యము, ప్రాణతత్వం, సత్వరజస్తమాలు, ధాన్యము, ప్రాణతత్వం, సత్వరజస్తమాలు, ప్రతిపత్పతి, ప్రాణాపాన సమానోదాన వ్యానములు, ఉన్మేష నిమేషాలు, చీదుట, ఆవలించుట అన్నీ నీవే. రక్తంలో నీవే దాగి ఉన్నావు. దృష్టివి, మహావక్త్రుండవు, మహోదరుడవు, శ్వేతరోముడవు, హరితస్మశ్రుడవు, ఊర్ధ్వకేశువి, చలాచలుడవు, నీకు నమస్సులు. గీతవాద్య నృత్య జ్ఞాతవు, గీతవాదిత్ర నృత్య ప్రియుడవు, మత్స్యానివి, వలవు, జలగవు, కాలుడవు, కేళీకసవు, కవివి, అకాల వికాల దుష్కాల కాలములు నీ రూపాలే. మృత్యువు, మృత్యుకారకుడు, యక్షుడు, యక్షులకు భయం గొలుపువాడు, సంవర్తకుడు, అంతకుడు, సంవర్తక వలాహక మేఘములు అన్నీ నీ రూపాలే. గంటవు, గంట కలవాడవు, గొప్ప గంట కలవాడవు, మందగతి మాలాధరుడవు, మాతలివి, బ్రహ్మవు, కాలుడవు, యముడివి, అగ్నివి, దండధరుడవు, కేశరహిత శిరుడవు, త్రిమస్తకుడవు, 4 యుగాలను, 4 వేదాలను, 4 హోత్రాలను ప్రవర్తింపచేయువాడవు, 4 ఆశ్రమాలకు అధినాయకుడవు, చాతుర్వర్ణ్యకర్తవు, అన్నీ నీవే. ఎప్పుడూ జూదప్రియుడవు, ధూర్తుడవు, సర్వగణ గణాలను నిరీక్షించువాడవు, గణాధీశ్వరుడవు, ఎర్రని మాలలు వస్త్రాలు ధరించువాడవు, కందుకానివి, కందుక ప్రియుడవు, శిల్పానివి, శిల్పులలో శ్రేష్ఠుడవు, సర్వశిల్పాలను ప్రవర్తింపచేసిన ప్రభుడవు నీవు. భగను నేత్రాలను స్వాహా స్వధా వషట్కార నమస్కార రూపమైన నీకు శతసహా నమస్సులు. నీవు గూఢవ్రతుడవు, గుహ్య తమస్వివి, తారవు, పూషుని పండ్లను రాలగొట్టిన భయంకరుడవు, తారకామయుడవు, ధాతవు, సంధాతవు, పృథివికి వేరొండు ఆధారానివి. వేద బ్రహ్మ తపస్సు సత్యం వ్రతాచరణం ఆర్జవం భూతాత్మ భూతకర్త ఐశ్వర్యం భూత భవిష్యత్ వర్తమానాలు భూర్భువ సువర్లోకాలు ఋతం ధ్రువం దాంతం అన్నీ నీ రూపాలే. నీవు దీక్షారహితుడవు, చక్కని వాడవు, దుర్దాంతుడవు, దాంతికి మూలానివి. చంద్రుని రూపాన, యుగాల రూపాన, మేఘాల రూపాన నీవే మాటిమాటికి వస్తూ ఉంటావు. బిందు రూపివి, అనురూపివి, స్థూలుడవు, కర్ణికార పుష్పమాలా ప్రియుడవు, నందిముఖుడవు, భీమముఖుడవు, సుముఖుడవు, దుర్ముఖుడవు, హిరణ్యగర్భుడవు, పక్షివి, భయంకరమైన సర్పశ్రేష్ఠుడవు, విరాట్ పురుషుడవు, అధర్మనాశకుడవు, మహాదేవుడవు, దండధారివి, ఉత్కట గణరూపివి, ఎద్దువలే రంకవేయువాడవు, గోవులను దాటించువాడవు, వృషభేశ్వర వాహనుడవు, త్రిలోకరక్షకుడవు, గోవిందుడవు, గోమార్గానివి, మార్గానివి, స్థిరుడవు, శ్రేష్ఠుడవు, స్థానురూపివి, విక్రోశ క్రోశరూపివి అయిన నీకు నమస్సులు. నిన్నెవరూ వారించలేరు, సహించలేరు, అతిక్రమించలేరు, దర్శించలేరు. నీ వెలుగు దుష్టమైనది, నిన్ను దర్శించుట కష్టం, నిన్నెవరూ జయింపలేరు. నీవు విజయానివి. ఆకలి, దప్పిక, ఆరోగ్యం, ఆది వ్యాధులు, వ్యాధి శమనం అంతా నీవే. సమూహాలకు సమూహాలనే సంహరిస్తావు. సనాతన దైవానివి, శిఖండివి, పుండరీకాక్షుడవు, పుండరీక వనాల్లో ఉంటావు. త్రయంబకుడవు, దండధరుడవు, ఉగ్రదంష్ట్రలు కలవాడవు, కులాంతకుడవు, విషనాశకుడవు, దేవశ్రేష్ఠుడవు, సోమరసపాయువి, మరుత్తుల నాయకుడవు, అమృత భోజివి, దేవతలకు దేవగణాలకు అధిపతివి, మధువులొలికించు వార్ల మధువు తాగువాడవు, బ్రహ్మవాణివి, నేయిరాల్చువాడవు. సర్వలోకాలు నీకు భోజ్యాలు, సర్వలోకాలకు పితామహుడవు నీవే. నీకు నమోవాకములు. ప్రభు, నీవు హిరణ్య రేతస్కుడవు, ఏకైక పరమపురుషుడవు. నీవు స్త్రీవి, పురుషుడవు, నపుంసకుడవు, బాలుడవు, ముసలివాడవు, స్థవిరుడవు, ఐరావత గజానివి, సర్వమాన్యుడవైన విశ్వకారకుడవు, విశ్వసంహారకుడవు. నీకు నమస్సులు. సృష్టి చేయు విధాతలలో నీవు సర్వశ్రేష్ఠుడవు. శ్రద్ధాళువులు ఎల్లవేళలా నిన్ను ఆరాధిస్తారు. చంద్రసూర్యులు నీ నేత్రాలు, నీవే అగ్నివి బ్రహ్మవు. సరస్వతి రూపాన్ని నిన్ను ఆరాధించి నరులు వాక్కును సంపాదిస్తారు. రాత్రింబవళ్ళు నీవే, నిమేషం ఉన్మేషం నీవే. ఓ మంగళస్వరూప, నీ మహిమను యథార్థంగా తెలుసుకొనుట బ్రహ్మ విష్ణువు ప్రాచీన మహర్షులకు కూడా అలవి కాదు. వేలాది ప్రజలను ఆవరించి నిబిడీకృతమైన ఘోర అంధకారానికి ఆవల వెలుగుచూ నీవు వారందరినూ రక్షిస్తూ నడుపుతూ ఉంటావు. నిద్ర ప్రాణాలను నిరోధించి జితేంద్రియులై సత్వగుణ ప్రధానులకు మహాత్ములు జ్యోతిస్సు రూపంలో దర్శించే యోగాత్మవు పరమాత్మవు నీవు. అట్టి నీకు నమస్కారం. నిర్దేశించుట కలవిగాని సూక్ష్మాతి సూక్ష్మాలైన నీ అనంతమూర్తులతో కన్న కొడుకును తండ్రి వలె నీవు నన్ను రక్షించము. నేను నీచే రక్షించబడదగిన వాడను. అట్టి నన్ను సదా రక్షించము. నీ పాపరహిత ఓ పాపరహిత నీకు నమస్సులు. భక్తుల కనికరించు భగవాన్, నేను ఎల్లవేళలా నీకు దాసుడను. ఓ జటాధర, ముండి, దండధర, లంబోదర, దేహ, కమండలిధర, రుద్రరూపా నీకు నమస్కారం. నీ కేశాలలో మేఘాలున్నాయి, సర్వాంగ సంధులయందు నదులున్నాయి. నీ కుక్షి సర్వసముద్రాలకు నిలయం. అలా జలాత్మకుడు వగు నీకు ప్రణామాంజలులు. యుగాంతర వేళల్లో సకల జీవరాశిని భక్షించే జలాల్లో విశ్రమించే జలాశయానుడగు ప్రభువును శరణు వేడుచున్నాను. ఆ ప్రభువు రాహువు నోటిలో ప్రవేశించి రాత్రి వేళల్లో సోమపానం చేస్తాడు. ఆ నీ తేజస్సు రక్షాకవచం కాగా రాహువు సూర్యునే మింగుచున్నాడు. రుద్రుని రక్షణలో ఇచ్చట గర్భపాతాలు జరుగుతున్నాయి. అద్భుతానికి స్వధా స్వాహాగా మారుతున్నది. అంగుష్టమాత్ర పురుషాకృతిలో సకల శరీరంలో నెలకొన్న ప్రభువు ప్రతినిత్యం నన్ను రక్షించుగాక, ముందుకు నడుపుగాక. నదుల్లో, సముద్రాల్లో, పర్వత గుహల్లో, వృక్షమూలాల్లో, గోశాలల్లో, కీకారణ్యాల్లో, చతుష్పథాల్లో, రాజమార్గాల్లో, సభా సదనాలలో, గజాస్వ రథశాలల్లో, శిథిలాలయాల్లో, ఉద్యానవనాల్లో, పంచభూతాల్లో, దిగ్దిగంతరాలలో, చంద్రసూర్యుల్లో, వారల కిరణ సమూహాల్లో, పాతాళవాసుల్లో తదితర స్థానాల్లో సర్వత్రా ఆ విధంగా వ్యాపించి ఉండే ఆ ప్రభువు మూర్తులకు అహర్హం నమస్సులు, ప్రణామాలు నతులు చేయుచున్నాను. లెక్కకు మిక్కుటమైన రూపాకృతులతో అసంఖ్యాకంగా గణాల రూపంలో సర్వత్రా వ్యాపించి ఉన్న రుద్రులకు నమ్మోవాక శతాంజలులు. మీరందరూ నా ఎడ ప్రసన్నులు కండు. మీకు కళ్యాణమగుగాక. నేను మీవాడను. ఓ దేవదేవా, నీవే నా హృదయం, నా బుద్ధి, మతి సర్వస్వం నీవే. నీకు నమస్సులు. ఈ విధంగా మహాదేవుడైన శంకరుని స్తుతించి ఆ ఉత్తమ ద్విజుడు వినతుడయ్యను. ఓం శాంతి శాంతి శాంతి.